ఫ్రెండ్స్, ఏ మూడు రకాల ఆహారం మనిషి ఆయుష్షును తగ్గిస్తుంది? ఈ సందర్భంలో ఒక పురాతన కథ ఉంది. మనిషి ఎలాంటి ఆహారం తినాలో ఈ కథ ద్వారా తెలియజేస్తున్నాం. ఆహారం తీసుకోవడానికి సరైన మార్గం అలానే సరైన దిశ ఏమిటి? ఆహారం ఎప్పుడు తినాలి? భోజనం ప్రారంభించే ముందు ఏమి చెప్పాలి? ఫ్రెండ్స్, ఒకప్పుడు దేవర్షి నారదుడు శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకా నగరానికి వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దేవర్షి నారదుని చూసి స్వాగతం పలికి, రండి దేవర్షి, ద్వారకకు స్వాగతం అంటాడు. మీరు ఈరోజు ద్వారకకు ఏ ఉద్దేశ్యంతో వచ్చారు? కొన్ని ముఖ్యమైన వార్తలను తీసుకుని వచ్చుంటారే. అప్పుడు దేవర్షి, ఓ ప్రభు, అన్నీ తెలిసినా మీరు అడుగుతున్నారు. ఈరోజు మీ దగ్గరకు నా సందేహం ఒకటి తీర్చుకోవడానికి వచ్చాను. దయచేసి మీ భక్తుని సందిగ్ధతను పరిష్కరించండి. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, ఓ దేవర్షి, మీరు ఎందుకు విచారంగా ఉన్నారు? మీ మనస్సులోని సందిగ్ధత నాకు తెలుసు. అందుకే మీ మనసులో ఏ సందేహం వచ్చినా, ప్రశ్న వచ్చినా సంకోచం లేకుండా అడగండి. మీ సందేహాన్ని తప్పకుండా నివృత్తి చేస్తాను. దేవర్షి నారదుడు, ఓ ప్రభు, ఒక వ్యక్తి ఎలాంటి ఆహారం తినాలో తెలుసుకోవాలనే కోరిక ఈరోజు నాకు ఉంది. ఏ రకమైన ఆహారం మనిషి ఆయుష్షును పెంచుతుంది? ఏ రకమైన ఆహారం జీవితకాలాన్ని తగ్గిస్తుంది? ఓ ప్రభు, ఒక వ్యక్తి తన ఆహారాన్ని ఏ దిశలో చూస్తూ తినాలి? భోజనం చేసే ముందు ఏ మంత్రాన్ని జపించాలి? దయచేసి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వండి. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ దేవర్షి, ఈరోజు మీరు సర్వమానవాళి సంక్షేమం కోసం చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. మనిషి తినే ఆహారాన్ని బట్టి అతని స్వభావం, భవితవ్యం, తదుపరి జన్మ నిర్ణయించబడతాయనేది నిజం. హే దేవర్షి, ఈ విషయంలో ఒక పురాతన చరిత్ర ఉంది, నేను మీకు చెప్తాను. ఈ కథను త్రేతాయుగంలో అగస్త్య మహర్షి శ్రీరామునికి వివరించాడు. అందుకే ఈ కథకు ప్రాధాన్యత చాలా ఎక్కువ. ఈ పురాతన కథ ద్వారా మీరు మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు పొందుతారు. అందుకే ఈ కథను జాగ్రత్తగా విని ప్రచారం చేయాలి. ఎవరైతే ఈ కథ వింటే సర్వపాపాలు నశించి నూరేళ్లు దానం చేసిన పుణ్యం లభిస్తుంది. దేవర్షి అన్నాడు, ఓ ప్రభూ, నేను ఖచ్చితంగా ఈ కథ వినాలనుకుంటున్నాను. నేను ఈ కథను శ్రద్ధగా విని భూమిపై వ్యాప్తి చేస్తాను. ఇది ప్రాచీన కాలం నాటి విషయం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పట్లో పెద్ద అడవి ఉండేది. ఆ అడవి పరిమాణం 100 యోజనాలు. కాని అడవిలో జంతువులు, పక్షులు నివసించేవి కాదు. అక్కడ చెట్లు, మొక్కలు మాత్రమే ఉండేవి. ఏ జంతువు కూడా ఆ అడవి వైపు వెళ్లలేదు. కాని అడవి మధ్యలో 4 కోసుల పొడవైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో మాత్రమే హంసలు, పక్షులు, ఇతర జంతువులు నివసించేవి. ఒకసారి అగస్త్య మహర్షి ఆ సరస్సు గుండా వెళుతుండగా అతనికి చాలా విచిత్రమైన విషయం కనిపించింది. ఆ సరస్సు దగ్గర చాలా పెద్ద ఆశ్రమం ఉంది. అది చాలా పాతది అయినప్పటికీ చాలా అందంగా, పవిత్రంగా కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలో ఈ సన్యాసి కూడా నివసించడం లేదు. ఆ ఆశ్రమం పూర్తిగా ఖాళీగా ఉంది. అగస్త్య మహర్షి ఆ ఆశ్రమంలో ఒక రాత్రి ఉండి తెల్లవారుజామున నిద్రలేచి ఆ సరస్సు దగ్గరకు వెళ్ళినప్పుడు దారిలో పడి ఉన్న ఒక మూతదేహాన్ని చూశాడు. అది చాలా బలంగా, ఆరోగ్యంగా ఉంది. చూడగా అది యువకుడి మూతదేహంగా కనిపించింది. ఆ మూతదేహాన్ని చూసిన అగస్త్యముని ఇది ఎవరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆయన ఎలా చనిపోయారు? ఈ మూతదేహం అడవికి ఎలా వచ్చింది? అగస్త్యమునికి ఆ చనిపోయిన వ్యక్తి గురించి తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. అప్పుడు వారు అకస్మాత్తుగా ఆకాశంలో ఒక దివ్య విమానాన్ని చూశారు. ఆ దివ్య విమానం ఆ సరస్సు దగ్గర ఆగిపోయింది. ఒక దివ్య పురుషుడు ఆ విమానం నుండి దిగి ఆ సరస్సులో స్నానానికి వెళ్లాడు. సరస్సులో స్నానం చేసి బయటకు వచ్చి ఆ మృతదేహం మాంసాన్ని తినడం ప్రారంభించాడు. ఆ లావుగా ఉన్న తాజా మృతదేహంలోని మాంసాన్ని మనసుకు నచ్చినట్లు తిని మళ్లీ విమానం ఎక్కి స్వర్గం వైపు వెళ్లడం మొదలుపెట్టాడు.
అప్పుడు అగస్త్యముని ఆ దివ్య పురుషుడిని పిలిచాడు. ఓ దివ్య పురుష, నీవెవరు? మీరు దేవుళ్లలా కనిపిస్తున్నారు, కానీ మీ ఆహారం అసహ్యంగా ఉంది. మీరు చనిపోయిన మాంసం ఎందుకు తింటున్నారు? అలాంటి ఆహారాన్ని దేవుడు ఎలా తింటాడు? అప్పుడు ఆ దివ్య పురుషుడు అగస్త్యముని వైపు చూసి ముకుళిత హస్తాలతో నమస్కరించి, ఓ విప్రవరా, నేను మీ ముందు నమస్కరిస్తున్నాను. నా కథను మీకు చెప్తాను. ఇది గతానికి సంబంధించిన విషయం. విదర్భ దేశాన్ని నా తండ్రి పాలించేవాడు. అతను వాసుదేవ్ పేరుతో మూడు లోకాలలో ప్రసిద్ధి చెందాడు. చాలా మతపరమైన వ్యక్తి. అతనికి ఇద్దరు భార్యలు. అతని ఇద్దరు భార్యలలో ఒక్కొక్కరిగా ఇద్దరు కుమారులు ఉన్నారు. నేను అతని పెద్ద కొడుకుని. ప్రజలు నన్ను శ్వేత్ అని, నా తమ్ముడి పేరు సూరత్ అని పిలుస్తారు. నా తండ్రి మరణానంతరం నన్ను విదర్భ దేశానికి రాజుగా చేశాడు. అప్పుడు రాజ్యాన్ని జాగ్రత్తగా పాలించడం మొదలుపెట్టాను. నేను పరిపాలించి కొన్ని వేల సంవత్సరాలు గడిచాయి. తర్వాత ఒకరోజు నేను నిరాసక్తుడై రాజ్యాన్ని త్యజించాలని నిర్ణయించుకుని చనిపోయే వరకు తపస్సు చేయాలనే సంకల్పంతో అడవికి వెళ్లాను. నా రాజ్యాన్ని నా తమ్ముడు సూరత్కి అప్పగించి రాజును చేశాను. అప్పుడు నేను ఈ సరస్సు దగ్గరకు వచ్చి కఠోర తపస్సు చేయడం ప్రారంభించాను. నేను ఈ అరణ్యంలో 80,000 సంవత్సరాలు తపస్సు చేసి దాని ప్రభావంతో బ్రహ్మలోకాన్ని పొందాను. కానీ బ్రహ్మలోకం చేరిన తర్వాత కూడా నాకు ఆకలి, దాహం ఎక్కువ అనిపించడం మొదలైంది. నా ఇంద్రియాలన్నీ మొద్దుబారిపోయాయి. అప్పుడు నేను బ్రహ్మదేవుడిని అడిగాను, బ్రహ్మ ప్రపంచంలోని ఉత్తమ దేవత ఓ ప్రభు, బ్రహ్మలోకంలో ఏ ప్రాణికి ఆకలి, దాహం ఉండదు అని విన్నాను. అలాంటప్పుడు నాకు ఆకలి, దాహం ఎందుకు? అది నన్ను ఎందుకు వదలడం లేదు? నేను ఏమి తినాలో దయచేసి నాకు చెప్పండి. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ రాజా, భూమిపై దానధర్మాలు చేయడం ద్వారానే ఈ ప్రపంచంలో మనిషి ఆకలి, దాహం నుండి విముక్తి పొందుతాడు. కానీ మీరు మీ జీవితకాలంలో ఎప్పుడూ దానం చేయలేదు. ఏ బిచ్చగాడికి కూడా భిక్ష పెట్టలేదు. రాజభవనంలో ఉంటున్న గుమ్మానికి వచ్చిన అతిథులకు నువ్వు భోజనం పెట్టలేదు. మీరు ఎల్లప్పుడూ బాగా తిన్నారు. మీరు స్నానం చేయకుండానే భోజనం చేసేవారు. మీరు భోజనం ప్రారంభించే ముందు దేవునికి కృతజ్ఞతలు చెప్పలేదు. మీరు రుచికరమైన ఆహారాన్ని ఇతరులకు ఇవ్వకుండా తిన్నారు. అందుకే నువ్వు ఈ పాపం చేశావు. అందుకే బ్రహ్మలోకంలో కూడా ఆకలి, దాహంతో బాధపడాల్సి వస్తుంది. జీవించి ఉన్నప్పుడు మీరు ఒంటరిగా అనేక రకాల ఆహారాన్ని తిన్నారు. మీరు ఒంటరిగా అనేక రకాల వంటకాలు తిన్నారు. అవి ఇతరులకు ఇవ్వలేదు. దానివల్ల నీ శరీరం బలపడింది, కానీ నీ ధర్మం బలహీనపడింది. ఇప్పుడు మీకోసం ఒకే ఒక పరిష్కారం ఉంది. నీ శరీరం ఆ సరస్సు దగ్గర పడి ఉంది. మీరు దాని మాంసాన్ని తినడం ద్వారా మీ ఆకలిని తీర్చుకుంటారు. బ్రహ్మదేవుడు ఇలా చెప్పగానే రాజు, ఓ ప్రభూ, నేను నా శరీరాన్ని తిన్న తర్వాత నాకు ఏమి జరుగుతుంది? ఆ తర్వాత నేను ఏమి తింటాను? నాకు తినడానికి ఏమీ మగలదు. దయచేసి తినేటప్పుడు ఆకలిని తీర్చగల మరియు ఎప్పటికీ అంతం కాని ఆహారం ఏదైనా చెప్పండి. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ రాజా, నేను నీ శరీరాన్ని నాశనం చేయలేనిదిగా చేశాను. మీరు ప్రతిరోజూ తింటారు. ఇప్పటికీ అది అంతం కాదు. మరుసటి రోజు మళ్లీ తాజాగా ఉంటుంది. ఈ మృతదేహం యొక్క శరీర భాగాలు మళ్లీ పెరుగుతాయి మరియు మీరు వాటిని మళ్లీ తినగలుగుతారు.
మరియు మీరు మీ శరీర మాంసాన్ని తిని 100 సంవత్సరాలు గడిచిన తరువాత ఒకరోజు మహర్షి అగస్త్యుడు మీ అడవికి వస్తాడు మరియు అతని ద్వారా మీరు ఈ పాపం నుండి విముక్తి పొందగలుగుతారు. ఈ విధంగా రాజు అగస్త్య మహర్షికి పూర్తి సత్యాన్ని చెప్పి, ఓ విప్రవారా, నా శరీరం ఎప్పుడూ నాశనం కాదు మరియు నేను ప్రతిరోజు వచ్చి నా శరీర మాంసాన్ని తింటాను. అగస్త్య మహర్షి ఎప్పుడు ఇక్కడికి వచ్చి నన్ను ఈ బాధ నుండి విముక్తి చేస్తాడో ఎవరికీ తెలుసు. ఇలా ఆలోచించడం మొదలుపెట్టి 100 ఏళ్లు గడిచినా ఇంకా వాటి కోసం ఎదురుచూస్తూనే ఉన్నాను. రాజు శ్వేత ప్రకటన విని అగస్త్య మహర్షి, సరే, నీ అదృష్టము వలన నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు. నేను అగస్త్య ఋషిని మరియు నాకు చెప్పు, నేను మీకు ఎలా సహాయం చేయగలను? అప్పుడు రాజు చాలా సంతోషించి నేలపై పడుకుని అగస్త్య మహర్షి పాదాలను పూజించడం ప్రారంభించాడు. రాజు శ్వేత అన్నాడు, ఓ ఋషి, దయచేసి ఈ అసహ్యకరమైన ఆహారం నుండి నన్ను విడిపించండి మరియు నేను దీనిని పొందిన పాపం నుండి కూడా నన్ను విడిపించండి. తద్వారా నేను శాశ్వతమైన ప్రపంచాన్ని పొందగలను. హే ఋషి, ఈ దివ్యమైన ఆభరణాన్ని నీకు సమర్పించాను. దయచేసి నాకు సహాయం చేయండి. రాజు యొక్క విచారకరమైన మాటలు విన్న మహర్షి అతనిపై జాలిపడ్డాడు. రాజు ఆ దివ్య ఆభరణాన్ని మహర్షి అగస్త్యుని చేతిపై ఉంచగానే అదే సమయంలో అతని మూతదేహం కనిపించకుండా పోయి ఆ పాపం నుండి విముక్తి పొంది మహర్షి అగస్త్యుని అనుమతి తీసుకుని ఆ దివ్య విమానంలో కూర్చుని బ్రహ్మలోకానికి వెళ్లాడు. ఈ విధంగా విదర్భరాజు దానం చేయని పాపం నుండి విముక్తి పొందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, విదర్భరాజు దానం చేయని కారణంగా బ్రహ్మలోకంలో ఉన్నప్పటికీ తృప్తి కలగలేదు. అలానే తను భూలోకానికి వచ్చి తన మాంసమే తినాల్సి వచ్చింది. మహర్షి, ఇప్పుడు నేను భోజనం యొక్క నియమాల గురించి చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ముందుగా మనం భోజనం మొదలుపెట్టే ముందు కొంచెం అన్నం భూమి పైన పెట్టాలి. ఎందుకంటే దేవతలు, పశుపక్షులు అలానే మన పూర్వీకులకు అన్నం లభిస్తుంది. ఒకవేళ మనం భోజనం చేస్తున్నప్పుడు ఎవరైనా అడిగి వచ్చినట్లయితే వారిని ఆహ్వానించి వారికి అతిథి మర్యాదలు చేసిన తరువాత వారికి ముందుగా భోజనం పెట్టాలి. ఎప్పుడైతే మన ఇంటికి వచ్చిన అతిథి నిరాశతో వెళ్లిపోతాడు, అప్పుడు పాపం మనకు ఇచ్చి మన శుభాన్ని వాళ్లు తీసుకుంటారు. పెళ్లి అయిన స్త్రీ ఇంట్లో ఉన్న వృద్ధులు తిన్న తర్వాతనే తినాలి. ఒకవేళ ఇలా చేయనట్లయితే ఆ వ్యక్తి నరకలోకానికి వెళ్తారు. ఎవరైనా కూడా స్నానం చేయకుండా తిన్నట్లయితే వారి భోజనం నరమాంసంతో సమానం. దానం చేయకుండా భోజనం చేసేవారి భోజనం విషంతో సమానం. దుష్ప్రవర్తన కలిగిన వారి దగ్గర నుండి భోజనం తీసుకోవడం కానీ అవమానించిన వారి దగ్గర నుంచి భోజనం తీసుకోకూడదు. భోజనం తినేటప్పుడు తినాలి, అలా అని మన భోజనంలో అన్ని రుచులు కలిసిన భోజనం ఉండాలి. భోజనం ప్రారంభించే ముందు ప్రార్థనతో ప్రారంభించాలి. అలానే తినే అంతసేపు కూడా మౌనంగా తినాలి. ఇలా చేసినట్లయితే మనిషి చేసిన పాపకర్మలు త్వరగా తొలగిపోతాయి. భగవంతుని యొక్క కృప వల్ల వారి జీవితంలో ఎప్పటికీ కూడా అన్నం యొక్క కొరత ఉండదు. తూర్పు దిక్కున కూర్చుని భోజనం చేయడం వల్ల మనిషి యొక్క శారీరక ఆరోగ్యం అలానే మానసిక ఆరోగ్యం బలపడుతుంది. అనారోగ్యంగా ఉన్నవారు తప్పనిసరిగా తూర్పు దిక్కున కూర్చుని భోజనం చేయాలి. ఎందుకంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యదేవుడు ఆరోగ్యాన్ని, బలాన్ని, వాటితో పాటుగా దీర్ఘాయువుని ప్రసాదిస్తాడు. విద్యనభ్యసించేవారు ఉత్తర దిశగా తిరిగి భోజనం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా దక్షిణ దిశను చూస్తూ భోజనం చేయకూడదు. దక్షిణ దిశ మృత్యువుకి సంకేతం కాబట్టి ఇలా చేయడం వల్ల ఆయువు తగ్గిపోతుంది. విరిగిన పాత్రలలో భోజనం చేయడం మంచిది కాదు. ఎప్పుడైనా స్వచ్ఛమైన పాత్రలోనే భోజనం చేయాలి. మురికిగా ఉన్న పాత్రలో ఎప్పుడు భోజనం చేయకూడదు. అలా చేసినట్లయితే దౌర్భాగ్యం వస్తుంది. ఏకాదశి రోజు ఎవరైతే మాంసాన్ని తింటారో వారి ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్లిపోతుంది. భోజనాన్ని వృధా చేయడం పెద్ద పాపంతో పోలుస్తారు. అందువల్ల ప్లేట్లో ఎంత కావాలో అంతవరకే పెట్టుకోవాలి.
మనతో పాటు ఎవరైనా భోజనం చేస్తున్నట్లయితే అందరూ భోజనం పూర్తి చేసిన తర్వాత మాత్రమే అక్కడి నుంచి లెగవాలి. ఇలా చేయనట్లయితే పితృదేవతలు కోపగిస్తారు. భోజనం పూర్తి అయిన తర్వాత ఆ ప్లేట్లో చేతిని కడగకూడదు. అలా కడిగినట్లయితే మనం భోజనాన్ని అవమానించినట్లుగా అవుతుంది. ఇలా ప్లేట్లో చేతులు కడిగేవారు వచ్చే జన్మలో నీచ జాతిలో పుడతారు. ఎవరు కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఇలా చేసినట్లయితే వారు అనారోగ్యానికి గురి అవుతారు. అందువల్ల భోజనం ఎప్పుడైనా సరే కింద కూర్చొని ప్లేట్ని కింద పెట్టుకుని తినాలి. మనం కూర్చుని భోజనం చేసేటప్పుడు భోజనం చేసే దిశ గురించి తప్పనిసరిగా చూసుకోవాలి. ఎందుకంటే తప్పు దిశలో కూర్చుని కానీ తప్పు దిశలో చూస్తూ భోజనం చేసినట్లయితే వాటి వల్ల చాలా కష్టాలు వస్తాయి. ఇంకా ఎవరైనా భోజనాన్ని తొక్కి వెళ్తే ఆ భోజనాన్ని తినకూడదు. ఆ భోజనం పరిశుభ్రంగా లేదని అర్థం చేసుకుని దానిని పశువులకు పెట్టాలి. ఇలా తొక్కిన భోజనాన్ని తినడం వల్ల వారి శరీరంలో వివిధ రకాలైన వ్యాధులు వస్తాయి. వెంట్రుకలు వచ్చిన భోజనాన్ని మనం తినకూడదు. అలానే ఈశ్వరునికి ప్రసాదంగా కూడా పెట్టకూడదు. ఈ భోజనం ప్రేతాత్మలకు మాత్రమే పెడతారు. భోజనాన్ని ఎవరికీ పంచకుండా తినకూడదు. అలా తినట్లయితే అన్నపూర్ణాదేవి ఆగ్రహిస్తుంది. కాబట్టి భోజనాన్ని అందరూ పంచుకొని తినాలి. కింద కూర్చుని కాళ్లు భూమి పైన పెట్టి తూర్పు దిక్కున సూర్యుని వైపు చూస్తూ భోజనం చేయడం చాలా శ్రేయస్కరం. భోజనం చేసే ముందు కాళ్లు చేతులు అలానే ముఖాన్ని కడుక్కున్న తర్వాతే తినాలి. భోజనం తినే ప్లేట్ అనేది భూమి పైన పెట్టుకుని తినడం అత్యంత శ్రేయస్కరం. మనిషి కోపంలో ఉన్నప్పుడు భోజనం చేయకూడదు. అలా కోపంలో ఉన్నప్పుడు చేసినట్లయితే ఆ భోజనం అపవిత్రం అవుతుంది. మధ్యరాత్రి కానీ మిట్ట మధ్యాహ్న కానీ భోజనం చేయకూడదు. అలా చేస్తే అశుభమవుతుంది. భర్త కంటే ముందు భార్య భోజనం చేయడం అశుభముగా భావిస్తారు. ఇలా చేసినట్లయితే భర్త యొక్క ఆయువు తగ్గిపోతుంది. విష్ణు పురాణం ప్రకారం భార్య భర్త ఒకే చోట కూర్చొని భోజనం చేయకూడదు. ఇలా చేసినట్లయితే ఇద్దరి మధ్యలో విభేదాలు ద్వేషాలు వస్తాయి. చీకట్లో కూర్చొని భోజనం చేయకూడదు. భోజనం చేసేటప్పుడు ఇంట్లో కానీ పందిరిలో కానీ నీడలో కానీ చెట్టు నీడలో కానీ కూర్చోవాలి. ఒకే ఒక్క వస్త్రంతో భోజనం చేయడం కూడా చాలా పెద్ద తప్పు. అది నగ్నంగా భోజనం చేయడంతో సమానం. దీనివల్ల దౌర్భాగ్యం వస్తుంది. ఏదైనా వాహనం మీద కూర్చుని భోజనం చేయడం కరెక్ట్ కాదు. అలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల ఆయువు తగ్గిపోతుంది. నవ్వుతూ కానీ ఏడుస్తూ కానీ భోజనం చేయకూడదు. ఇలా చేసినట్లయితే పోరాపోయి ప్రాణానికి హానికరంగా మారుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు నారద మునీంద్రుడికి భోజనం చేసే విధానం గురించి వివరించాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.